హాయ్ అండి, welcome to my channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొత్తిమీర కొబ్బరికాయతో పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మా చిన్నప్పుడు మా అమ్మ అయితే ఇలానే చేసేది. అదే విధంగా నేను మీకు చేసి చూపిస్తాను, చూసి. ముందుగా అయితే వీడియోలో చూస్తున్నారు కదండి, నేనైతే ఒక చిన్న కొబ్బరికాయ ఒకటి తీసుకున్నానండి. దాన్ని పగలకొట్టి అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను.
ఈ పచ్చడి ఎలా
చేయాలి ఏంటి అనేది మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే పూర్తిగా అయితే అర్థమవుతుందండి. కొత్తిమీర పచ్చడి అయితే చాలా రకాలుగా చేయొచ్చండి. టమాటాలు వేసి చేస్తారు, అలాగే ఉల్లిపాయలు కూడా వేసి చేయొచ్చండి. అలాగే నేనైతే కొబ్బరికాయ అయితే వేసి చేస్తున్నానండి. దానికి తగినన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. పెద్ద కట్ట ఒకటి అయితే కొత్తిమీర తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, చాలా తాజాగా అయితే ఉందండి.
ఈ కొత్తిమీర పచ్చడికి
కాంబినేషన్గా అయితే చారు అయితే పెడుతున్నానండి. టమాటా చారు, కొద్దిగా చింతపండు అయితే వేసి పిసికాను. అలాగే ఉప్పు పసుపు వేసేసానండి వాటర్లోని. ఇప్పుడైతే ఒక టమాటా వేసి బాగా పిసికేసుకుందామండి. టమాటా ముక్కలు కోసి వేస్తారండి కొంతమంది, అలా కాకుండా ఇలా పిసికేసుకుంటే చాలా బాగుంటుందండి. దీని యొక్క రసం అంతా మనకి చారులోకి దిగుతుంది కదా, టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ కొత్తిమీర కాడలు కూడా వేస్తున్నానండి. పచ్చడికి కట్ చేశాను కదా, ఆ కాడలు అయితే వేసేస్తున్నాను. ఈ చారులో మరగడం వల్ల చారుకి మంచి టేస్ట్ అయితే వస్తుందండి. కాడలు ఉడికిన తర్వాత తినాలనుకున్న వాళ్ళు తినచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే తినేస్తాను. చారు అయితే మరుగుతూ ఉంటుందండి. ఇలాగ అయితే కొత్తిమీర అయితే వేయించేసుకుంటాను. తగినంత ఆయిల్ అయితే వేసానండి. పచ్చిమిర్చి అయితే నేను ఇలా తోలుతాయని చెప్పేసి కట్ చేసి అయితే వేస్తున్నానండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసేద్దామండి.
ఇంతేనండి, ఇందులో పోపులు అవి ఏమి వేయవసరం లేదండి. చాలా సింపుల్గా
సింపుల్గా అయిపోతుందండి, కానీ చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. కొత్తిమీర అంతా పెట్టేశాను కదండి, ఇది బాగా మగ్గిపోతుందండి. ఒక్క నిమిషం అయితే మనం మూత పెట్టి మగ్గించుకుంటే వెంటనే అయితే కిందకి దిగిపోతుంది. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి రుచి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూత అయితే తీసి చూద్దామండి ఒకసారి ఎంతవరకు వేగిందో. చూడండి, బాగానే వేగిపోయింది కదా, ఇంకో కాస్తంత వేగితే సరిపోతుందండి. నేనైతే చిటికెడు పసుపు కూడా వేసుకున్నానండి. ఈ పచ్చడి రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. రోల్ అయితే నా దగ్గర ఉన్నది, కానీ అది బయటనైతే పెట్టేసాము, మట్టి పట్టేసింది. క్లీన్ చేసిన తర్వాత మరొక పచ్చడి అయితే నేను రోట్లో చేసి చూపిస్తానండి. మీ దగ్గర రోలుగానే ఉంటే రోట్లో రుబ్బుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది.
కొత్తిమీర అయితే వేగిపోయింది
పోయింది కదండి. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు అయితే వేసి కొంచెం లైట్గా అటు ఇటు అయితే వేయించుకుందామండి. కొబ్బరికాయ ముక్కలు అయితే ఏం వేగనవసరం లేదండి, కాకపోతే కొంచెం మన అలాగా వేడి చూపిస్తే సరిపోతుంది. ఇవన్నీ అయితే బాగా మగ్గిపోయినట్టు అయితే కనిపిస్తున్నాయి కదండి. మనకు రుచికి సరిపడా అయితే కొంచెం చింతపండు అయితే వేసుకుందామండి. పచ్చళ్ళలో చింతపండు వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఇలాగ అయితే చారు మరిగిపోయిందండి. చారు అయితే తాలింపు వేసేస్తాను నేను. చారు బాగా టేస్ట్గా ఉండాలంటే ఇలా తెరులుతూ మరిగినప్పుడే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, చారు అయితే తాలింపు వేసేసాను. కొత్తిమీర కాళ్ళు అయితే వెనక్కి ఉండిపోయాయి. అవి కావాలంటే తినాలనుకుంటే తినొచ్చండి, మంచిదే.
ఇప్పుడైతే
పచ్చడి గ్రైండ్ చేసేసుకుందామండి. నేను అందులో 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసాను. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర అయితే వేసి బాగా గ్రైండ్ అయితే చేస్తాను. దీన్ని ఎలా అన్నంలో కలిపేసుకున్నా బాగానే ఉంటుందండి.
దీనండి.
కావాలనుకున్న వాళ్ళు పోపు కూడా వేసుకోవచ్చండి.
నేనైతే చిన్న పోపు అయితే పెడుతున్నానండి. అదే కళాయిలో ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. కొద్దిగా ఆవాలు వేసి ఒక ఎండుమిర్చి వేసి పచ్చడి అయితే అందులో వేసేసి బాగా కలిపేసుకున్నానండి. చూసారు కదండి, ఈజీగా సింపుల్గా తయారు చేసుకునే కొబ్బరికాయ కొత్తిమీర పచ్చడి అయితేనే. ఇలాంటి ఈజీ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పోపు అయితే వేగిపోయిందండి. పచ్చడి వేసి అయితే కలిపేస్తాను. ఈ పచ్చడి అయితే దోశకి ఇడ్లీకి కూడా చాలా బాగుంటుందండి. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అలాగే చారు కూడా రెడీగా ఉన్నది. కొద్దిగా రైస్ పెట్టేస్తే వంట అయితే రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారు కదా, టమాటా చారు, అలాగే కొత్తిమీర కొబ్బరికాయ కలిపి చేసిన పచ్చడి. Thank you అండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక మంచి